విభీషణుడు ఎంత చక్కగా చెప్పాడో చూడండి. ఈ ఐశ్వర్యం ఇవన్నీ కూడా నాకెందుకయ్యా? శ్రీరామచరణాంభోజ, రామచంద్రస్వామి చరణములు, పాదములని పిలువబడేటువంటి పద్మ మనకు తెలుసు. అటువంటి రామచంద్రుడి యొక్క పద పంకజములనేటువంటి పద్మముల యందు నా భక్తి ఉన్నది, నా మనస్సు అక్కడే ఉన్నది. భృంగాయతే మమ మనః, ఆ భృంగం వల్లే నా మన నాకెందుకయ్యా, సతతం ఎల్లప్పుడూ అక్కడే ఉంటుంది. అంతకంటే ఐశ్వర్యం కాదండి. సంపదో నైవ సంపద విపదో నైవ విపద విపద్విస్మరణం విష్ణోః సంపద స్మరణముచ్యతే అని చెప్పినట్టుగా స్వామిని ఎల్లప్పుడూ కూడా స్మరించడమే నేను తెలియజేసినట్టుగా ఆయన నేను ఎప్పుడు ఆయన స్మరిస్తున్నానయ్యా, కాబట్టి నాకు మిగిలినటువంటి సంపదల యొక్క ఆవశ్యకత లేదు అని నీలుడు అంటే విభీషణుడు సరేనాయన, ఇది ఏ యుద్ధం చేతనో మరొక దాని చేతనో కాదు, ముందు గురువు ద్వారా ఒక మంత్రాన్ని ఉపాసన పొంది ఆ తపస్సుని ఆచరించిన తర్వాత వాటిని సారి వెళ్ళి ఉపాసన చెయ్యి అని నీలుడికి విభీషణుడు తెలియవారు. భార్గవుడు ఆయన దగ్గరికి వెళ్ళారు, ఆయన సేవించుకుంటూ ఉన్నాడు, చిరకాలం సేవించాడు. ఏంటని అని అనుకుంటూ ఉంటారు, అలాగే తెప్పించుకుంటారు. మన ఆయన మనస్సు గెలుచుకుని మనం సాధించుకోవాలి. ఆ త ఆ తపస్సు చేత, ఆ శుశ్రూష చేత ఆనందం పొందినటువంటి వాడైనటువంటి భార్గవుడు ఆ నీలుని పిలిచి, నీకేం కావాలో, నీ మనస్సులో ఉన్న కోరిక ఏమిటో కూడా నాకు అర్థమైనటువంటిది, నీవు ఆంజనేయ స్వామి వారి యొక్క ఉపాసన చెయ్యి, ఆ హనుమత్ వ్రతాన్ని, ఆ ఉపాసన విధానాన్ని నీకు తెలియజేస్తున్నాను వాటిని చెప్పి ఈ యొక్క హనుమత్ వ్రతాన్ని, హనుమంతుడి యొక్క ఉపాసనా విధానాన్ని అంతా కూడా ఆ నీలుడికి ఉపదేశం చేశాట ఈ శుక్రుడు. భార్గవుడని పిలవలేటువంటి శుక్రాచార్యుల వారు వారికి ఉపదేశం చేశారట. నటస్య పంచవక్త్ర హనుమత, పంచముఖ హనుమంతుడి యొక్క ఉపాసన చెయ్యి నీవు అని చెప్పి ఆ నీలుడికి ఆ పంచముఖ ఆంజనేయ స్వామి వారి యొక్క ఉపాసన వ్రతాంతంలో ఆయన పూజించి చక్కగా ఇది చేశారట. ఈ సమయంలో ఈ వ్రతం చేసి ఆయన తీక్షణంగా ఉపాసన చేస్తున్నట్టు నీలుడు ఆంజనేయ స్వామి వారిని. ఆంజనేయ స్వామి వారి ఉపాసన చేయడం వల్ల భక్తి గలవాడే జపించేటువంటి ఆ మనమేం కోరుకోవట్లేదుగా, నీవెందుకు వ్రతం చేస్తున్నావో, నీ యొక్క కోరికలు ఏమిటో కూడా నాకు అన్నీ కూడా తెలుసు, నీ రామని కల్పవృక్షాన్ని కూడా పొందగలవు. అంతేకాక బ్రహ్మదేవుడి యొక్క వరప్రసాదం చేత వనసుందరి అని పేరు కలిగినటువంటి ఒక కన్యామణితో ఆ యొక్క నీలుడికి ఈ వృత్తా ఈ యొక్క విధానాన్నంతా కూడా తెలియజేసి నీ వ్రతం చేత నేను సంతుష్టి పొందిన శుక్రాచార్యుల వారిని చక్కగా గౌరవించి ఆయన యొక్క అనుగ్రహం చేతనే ఇవన్నీ కూడా పొందానని చెప్పి అనుకున్నటువంటి వాడే ఆంజనేయ స్వామి వారిని చెప్పి తెలియజేస్తున్నారు. అయితే శ్రీ హనుమత్ వ్రత కథాయాం నీల చరిత్ర కథనం నామ తృతీయోధ్యాయ సమాప్తః. అంటే ఆయన ఏం చేశారో తర్వాత కథలో తెలుసుకుందాం మనందరం కూడా.